పదునేడవ సర్గము. సీతనుగాంచి హనుమంతుడు ప్రసన్నమనస్కుడగుట. ఇంతలో కలువలతో సమానమైన కాంతిగల నిర్మల చంద్రుడు నీలముగానున్న జలములయందు హంస ప్రవేశించినట్లు స్వయముగా స్వచ్ఛమైన నీలాకాశ పశ్చిమ భాగమును జేరెను. నిర్మల కాంతులతో విలసిల్లుచున్న చంద్రుడు తన ప్రభలతో సహాయపడుచున్న వానివలే చల్లని కిరణములతో ఆ మారుతిని సేవించెను. పిమ్మట హనుమంతుడు బరువుతో నీటిలో కృంగిపోవుచున్న నావవలే శోకభారముతో కృంగిపోవుచున్న పూర్ణచంద్రాననయగు సీతాదేవినిగాంచెను. వాయుసుతుడైన హనుమంతుడు సీతాదేవిని స్పష్టముగా చూడగోరి దృష్టిని అటు ప్రసరింపజేసెను. అప్పుడాయనకు ఆ సమీపముననే భయంకరాకారములతో నున్న రాక్షస స్త్రీలు కనబడిరి. ఒక్క కన్ను మాత్రమే గలది, ఒకే చెవిగలది, తల చుట్టూను వ్యాపించియున్న చెవులు గలది, చెవులు లేనిది, శంకువు వంటి కర్ణములు గలది, తలవరకు వ్యాప్తమైయున్న ముక్కుగలది, శరీరమునకు మించిన తలగలది, సన్నని పొడవైన మెడగలది, చింపిరి జుట్టుగలది, జుట్టులేనిది, కేశములనే కంబముగా ధరించినట్టిది, వ్రేలాడుచున్న కర్ణములు, లలాటము కలది, వ్రేలాడుచున్న పొట్ట, స్తనములు గలది, వ్రేలాడుచున్న పెదవులు గలది, గడ్డము వరకు వ్యాప్తమైన పెదవులు గలది, వ్రేలాడు ముఖము గలది, వ్రేలాడుచున్న మోకాళ్లు గలది, మరుగుజ్జుది, పొడవైనది, గూనిది, వంకరగానున్నది, పొట్టిది, ఎత్తైన కోరలు గలది, వంకర మూతిగలది, పచ్చని కళ్ళు గలది, వికారముగానున్న ముఖముగలది. ఇట్టి రాక్షస స్త్రీలను మారుతిగాంచెను. వికారముగానున్నవారు, పచ్చని శరీరములు గలవారు, నల్లనివారు, కోపస్వభావులు, కలహప్రియులు, నల్లని పెద్దైనుప శూలములను, కూటములను, గుదియలను ధరించినవారు, పందులు, లేళ్లు, పెద్ద పులులు, గేదెలు, మేకలు, నక్కలు వీటి ముఖముల వంటి ముఖములు గలవారు, ఏనుగులు, ఒంటెలు, గుర్రములు వీటి పాదముల వంటి పాదములు గలవారు, కుదించుకుని పోయిన శిరస్సులు గలవారు, ఒంటి చేయిగలవారు, ఒంటి పాదము గలవారు, గాడిద చెవులవారు, గుర్రముల చెవులవారు, ఆవు చెవులవారు, ఏనుగు చెవులవారు, కోతి చెవులవారు, ముక్కులు లేనివారు, పెద్ద ముక్కులు గలవారు, అడ్డ ముక్కులు గలవారు, వంకర ముక్కులు గలవారు, ఏనుగు తొండము వంటి ముక్కు గలవారు, నుదురు వరకు ముక్కు గలవారు, ఏనుగు కాళ్లవారు, పెద్ద పాదములు గలవారు, ఆవు పాదములవారు, పాదముల మీద కేశములు గలవారు, మించిన శిరస్సు, మెడగలవారు, పెద్ద కుచములు, బానకడుపు గలవారు, పెద్ద ముఖము, నేత్రములు గలవారు, పొడవైన నాల్క, గోళ్లు గలవారు, మేక ముఖములవారు, ఏనుగు ముఖములవారు, గోముఖములవారు, సూకర ముఖములవారు, గుర్రములు, ఒంటెలు, ఏనుగులు వీటి నోళ్ల వంటి నోళ్లు గలవారు. ఈ విధముగా భయంకర రూపములు గల రాక్షస స్త్రీలను హనుమంతుడు గాంచెను. శూలములను, ఇనుపగుదియలను చేతబట్టి యున్నవారు, కోపముఖములవారు, కలహప్రియులు, కోరలు గలవారు, పొగ బారిన జుట్టు గలవారు, వికారముగానున్న ముఖములవారు అయిన రాక్షసీ గణములను అతడు చూచెను. ఆ స్త్రీలు నిరంతరము మద్యపానము చేయుచుండిరి. మాంసభక్షణముపైనను సురాపానముల మీదను వారికి మక్కువ ఎక్కువ. వారు రక్తమాంసభక్షకులు.
వారి శరీరములు మాంసరక్తములతో పూయబడినట్లుండెను. చూచెడి వారికి గగుర్పాటు గలిగించు ఆ భయంకర రాక్షస స్త్రీలను కపివరుడు గాంచెను. ఆ రాక్షస స్త్రీలు పెద్ద స్కంధము గల వృక్షము చుట్టూను కూర్చొనియుండిరి. ఆ చెట్టు క్రిందనేయున్న పూజ్యురాలును జనకరాజసుతయువైన సీతాదేవిని హనుమంతుడు దర్శించెను. ఆ జానకిని దర్శించుట వలన అతడు మహానందభరితుడై దివ్యతేజో విలసితుడయ్యెను. శోక సంతప్తయగుట వలన ఆమె వన్నెతరిగియుండెను. ఆమె కేశములన్నీయు ధూళితో నిండియుండెను. పుణ్యము క్షీణించుట వలన భూమిపై రాలిన తారవలే ఆమె నిస్తేజయేయుండెను. పతి వ్రతాధర్మములను పాటించుచూ ఉత్తమ శీలసంపన్నయేయున్నను భర్తృదర్శన భాగ్యము లేకపోవుటచే ఆమె దీనురాలయుండెను. శ్రేష్టములైన ఆభరణములను ధరింపకయున్నను ఆమెకు పతి ప్రేమయే ఏకైక భూషణము. రావణునిచే అపహృతయే ఆత్మీయులకు రామలక్ష్మణులకు దూరమై ఒంటరిగానున్న సీతాదేవి సింహముచే అడ్డగింపబడి తోడిగజయూదములకు దూరమై ఏకాకిగా చిక్కుల పాలైన ఆడు ఏనుగువలె ఉండెను. ఆమె వర్షాకాలాంతమునందు శరత్కాల మేఘములచే కప్పబడిన చంద్రరేఖవలె ఒప్పుచుండెను. ఉద్వర్తనాది నలుగుబెట్టు మొదలగు సంస్కారములు లేనందున ఆమె రూపము తీగలను సరిచేయని శృతిచేయని వీణవలె శోభావిహీనమై యుండెను. ఆమె రాక్షస స్త్రీల మధ్యనున్నను ఆమె మనస్సు శ్రీరాముని యందే లగ్నమై యుండుట వలన వారి మాటలు ఆమె చెవికెక్కుటలేదు. అశోకవనమధ్యముననున్నను ఆమె శోకసాగరమున మునిగియుండెను. అచ్చట రాక్షస స్త్రీలచే పరివృతయై క్రూర గ్రహములచే చుట్టబడిన రోహిణివలెను పుష్పములు లేని లతవలెను నిస్తేజమయున్న సీతాదేవిని ఆ మారుతిగాంచెను. ఆమె శరీరము మలినముతో కూడి శోభావిహీనమయున్నను సహజ లావణ్య ప్రభావమున బురదతో నిండిన తామర తూడువలే తేజరిల్లుచుండెను. నలిగి మలినమైన వస్త్రమును దాల్చినదే లేడి పిల్లవలే బిత్తర చూపులుగల ఆ సీతాదేవిని ఆవానరోత్తముడు వీక్షించెను. రాక్షస స్త్రీల మధ్య దీనవదనయేయున్నను ఆమె తన భర్తయైన శ్రీరాముని పరాక్రమమును బాగుగా ఎరిగినదగుట వలన ధైర్యముతో ఎవ్వరికిని తలవంచనిదై ఉండెను. చక్కని నేత్ర సౌందర్యముగల సీతాదేవిని ఆమె శీలమే రక్షించుచుండెను. మనోహరములైన చూపులతో ఒప్పుచు భయముతో అటునిటు చూచుచున్న ఆడులేడివలె ఉన్న ఆ సీతాదేవిని హనుమంతుడు తిలకించెను. ఆమె తన వేడిని టూర్పులచే చిగుళ్లుదొడిగిన వృక్షములను కాల్చివేయుచున్నట్లుండెను. శోకముల రాశివలెను ఎగసిపడుచున్న దుఃఖతరంగములవలెను ఒప్పుచును ఆభరణములు లేకున్నను చక్కని అవయవ సౌష్ఠవముతో శోభిల్లుచున్న క్షమామూర్తి అయిన ఆ సీతామాతను జూచి మారుతి మిక్కిలి సంతసించెను. అందమైన కన్నులుగల ఆ సీతాదేవిని జూచుట తోడనే ఆ హనుమంతుని నేత్రముల నుండి ఆనందాశ్రువులు స్రవించెను. పిమ్మట ఆంజనేయుడు రాముని స్మరించి ఆయనకు అంజలి ఘటించెను. సీతాదర్శనముతో ఆనందభరితుడై రామలక్ష్మణులకు నమస్కరించి ఆ మహావీరుడు ఆకుల చాటున దాగికొనియుండెను. తరు పల్లవ మహురహాలుకాయి.
కరి బిచార కరోకా భాయ్. హనుమంతుడు చెట్ల ఆకుల మాటున దాగుకుని కూర్చుండి ఈమె యొక్క దుఃఖమును తొలగించుటకునేనేమి చేయవలెను అని ఆలోచింపసాగెను. శ్రీరామచరిత మానసము వాల్మీకిమహర్షివిరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి సుందరకాండమునందు ఇది 17వ సర్గము.